లానల్లాహు రాషి వల్ ముర్తషి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా అన్నారు, లంచం తీసుకునేవాళ్ళు, లంచం ఇచ్చేవాళ్ళు ఇద్దరు ఇద్దరిపైన కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క లానత్ కురుస్తుంది, శాపం కురుస్తుంది అని తెలియచేశారు. ఈ లంచం అది ఏ రూపంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎలాగున్నా కూడా లంచమే. కాబట్టి అది తీసుకునేవారు, ఇచ్చేవారు ఇద్దరి మీద కూడా అల్లాహ్ యొక్క శాపము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకొని మన జీవితంలో జరిగే ప్రతి రోజుని ప్రతి రోజుని ప్రతి గంటని, ప్రతి క్షణాన్ని లెక్కేసుకుంటూ ఉండాలి. ఈ లానత్ కారణంగానే మన వంశంలో, మన కుటుంబాలలో, మన ఇళ్లలో ఏదైనా దరిద్రాలు ఉన్నాయేమో, ఏదైనా విభేదాలు ఉన్నాయేమో, ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి తగాదాలు ఉన్నాయేమో, ఏమో ఈ లానత్ అల్లాహ్ యొక్క శాపం మన పైన పడిందేమో, మరి ఇది దూరం అవ్వాలంటే నేను ఇక నుంచి ఇలాంటి పనికి మాలిన పనులు చేయను అని అల్లాహ్ ముందు మొరపెట్టుకోవాలి, అల్లాహ్ ముందు క్షమించు అల్లాహ్ అని పశ్చాత్తాపం చెందాలి అని గుర్తు చేయటం జరిగింది. అయితే రాజకీయాలు ఈ రోజులో ఉన్న కారణంగా ఎలక్షన్ సమయంలో ముస్లింలు రెండు వైపులా కనిపిస్తున్నారు, అటు కనిపిస్తున్నారు, ఇటువైపు కనిపిస్తున్నారు. ప్రతి సంఘం వాళ్ళు కూడా ముస్లింలలో ఉన్నటువంటి సంఘాల వాళ్ళలో దాదాపు ఒక సగం మంది అటు, సగం మంది ఇటు ఇలా కూడా మనకు కనిపించారు. ఒక ఈ ఈ సమయంలో అహ్లుల్ హదీస్ వల్ జమాత్ వారు ఎటువైపు అంటే ఏది చెప్పలేదు. మనం ఆరాధన చేసుకుంటున్నాము, నమాజులు చదువుకుంటాము, ధర్మం నేర్చుకుంటాము, ఇంతవరకైతే మా బాధ్యత. మాకేదన్నా ఇబ్బందిగా ఉంటే, బయట ఏమైనా గోల చేస్తూ ఉంటే తలుపులు వేసుకొని అయినా మేము నమాజు చేసుకొని బయటికి వెళ్ళిపోతాము. మేము మాత్రం రాజకీయాలలోకి రానే రాము. రాష్ట్రము రాష్ట్రం అనేది మంచి వాళ్ళ చేతిలో ఉండాలి. కాబట్టి మన ప్రాంతంలో, మనం ఉండే స్థలంలో ఎవరైతే మంచి వాళ్ళో, మంచి వాళ్ళు ఎటువైపు అయితే ఉన్నారో వాళ్ళకి వేటు ఓటు వేసుకోండి అని మనకు గుర్తు చేశారు మన పెద్దలు, మన పండితులు. ఇది మనకు గుర్తు చేశారు. ఎప్పుడైనా మన పెద్దల యొక్క మాటని గౌరవిస్తాము, మన పండితులు మనకు గుర్తు చేసిన ప్రతి విషయం పైన జాగ్రత్త వహిస్తూ ఉంటాము. అది దాటి ఎప్పుడైతే మేము మంచి చేస్తామని నోరు తెరుస్తామో అక్కడ ఏదో ఒకటి అరాచకం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మునాఫికుల గురించి తెలియచేశాడు. వమినన్నాసి మన్ యఖూలు ఆమన్నా బిల్లాహి వబిల్ యౌమిల్ ఆఖిర్ వమా హుమ్ బిముమినీన్. వాళ్ళలో చాలా మంది మేము విశ్వాసులము అంటున్నారు. నిజానికి వాళ్ళలో అల్లా మీద గాని అంతిమ దినం పైన గాని ఎలాంటి విశ్వాసం లేదు, వాళ్ళు అవిశ్వాసులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ ఇందులో మనం చేరకూడదు. ఇందులో మనం చేరకూడదు అంటే అవిశ్వాసానికి దగ్గరగా ఉన్న ఏ విషయం జోలికి కూడా మనం పోకూడదు. ఒక చోట ఉన్నామంటే అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, ఒక చోట ఉన్నామంటే మోసాలు చేయాల్సి వస్తుంది. ఆ ప్రాంతానికి మాకు ఎలాంటి సంబంధం లేదు అలా చెప్పేవాడే ముస్లిం. అలా చెప్పకుండా పర్వాలేదులే, ఏమవుతులే అనుకు మేము మంచి చేస్తాములే అనుకుంటే ఇవన్నీ కూడా ఉత్తుత్త మాటలు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, యుఖాదిఊన అల్లాహ వల్లదీన ఆమను వమా ఇల్లా అన్ఫుసహుం వమా యష్ఉరూన్. వాళ్ళు వాళ్ళకు అల్లాహ్ను ఆయన ప్రవక్తకు మోసం చేస్తున్నారు, వాళ్లకు వాళ్లే మోసం చేసుకుంటున్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అల్లాహ్ను అల్లాహ్ యొక్క ధర్మం విషయంలో మోసానికి పాల్పడుతున్నారు, విశ్వాసులు మనుషుల విషయంలో కూడా మోసాలు చేస్తున్నారు, జనాల్ని కూడా హింసిస్తున్నారు. ఇదంతా కూడా మేమేదో ఘనకార్యం చేశామని భ్రమిస్తున్నారు. నిజానికి వాళ్ళకి వాళ్లే మోసం చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రపంచము పోతుంది, పరలోకం కూడా పోతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి జాగ్రత్త వహించాలి. వైదా ఖీల లహుం లా తుఫ్సిదు ఫిల్ అర్ది ఖాలు ఇన్నమా నహ్ను ముస్లిహూన్. వాళ్ళకి ఎప్పుడైతే మీరు అరాచకాలు చేయకండి అని చెప్పడం జరుగుతుందో, మేము మొత్తం మంచి పనులు చేస్తున్నాము, మేమన్నీ కూడా పత్తితు పనులు చేస్తున్నాము అని సమాధానం చెబుతారు. వాళ్ళు చేసే పని తప్పుడు పని అని తెలిసినా కూడా, మేము తప్పుని సమర్థిస్తున్నామని తెలిసినా కూడా మేము మొత్తం మంచిగా చేస్తున్నాం కదా అని చెబుతూ ఉంటారు. వీళ్లలో మునాఫిక్ యొక్క లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి లక్షణాలు మన దగ్గరికి రాకూడదు. ఒక ముస్లింగా డబ్బులు తీసుకొని నేను ఓటు వేయను, ఇది నేను నమ్ముతున్నట్టు నమ్మకము. ఎవరైతే లంచం ఓటు కింద డబ్బులు తీసుకుంటారో, డబ్బులు ఇస్తారో వీళ్ళు అల్లా యొక్క శాపానికి గురవుతారు. ఇది ప్రవక్త గారు మనకు గుర్తు చేశారు కాబట్టి తప్పకుండా మనం కట్టుబడి ఉన్నాము. మన పెద్దలు కూడా మంచి వ్యక్తుల కోసం సహాయంగా ఉండండి, వాళ్ళకి అండగా నిలబడండి అని చెప్పారు కాబట్టి దాని ప్రకారంగానే ఉంటాము. అయితే ఓటు వేసేటప్పుడు రెండు ఓట్లు వేస్తాము. మొదటిది రాష్ట్రం కోసము, రెండోది దేశం కోసము. మన రాష్ట్రం ఎవరి చేతుల్లో పెడితే చల్లగా ఉంటుంది, మనకు మంచి చేసే వాళ్ళు ఎవరు అనేది చర్చించుకోండి, వివరించుకోండి, చెప్పుకోండి, వాళ్ళ కోసం కష్టపడండి. అదంతా కూడా వ్యక్తిగతము. కేంద్రానికి వెళ్ళేటప్పుడు ఎవరైతే కులమతాల మధ్య గొడవలు పెడతారో వాళ్ళ వైపు అస్సలు ఉండకూడదు. ఎవరైతే మందిరం మసీదును గోల చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఓటు వేయనే వేయకూడదు. ఎవరైతే మసీదులన్నా మదరసాలన్నా పీకల్లోతు కోపంతో ఉన్నారో, ద్వేషంతో ఉన్నారో వాళ్ళకి ఏ మాత్రం ఓటేసినా కూడా వాళ్ళు పక్కా మునాఫికులు. చేసేదంతా మంచి నోటితో ఎంత చెప్పినా కూడా, నిరూపించటానికి ముందుకొచ్చినా కూడా వాళ్ళు కేవలం మునాఫికులు. ఎందుకు నోటితో మాత్రమే చెబుతున్నారు, వాళ్ళకి వాళ్ళే మేము మంచి చేస్తున్నామని భ్రమిస్తున్నారు. నిజానికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వైదా ఖీల లహుమ్ ఆమిను కమా ఆమనన్నాసు ఖాలు అనుమిను కమా ఆమన సుఫహా. ఎప్పుడైతే విశ్వసించండి, విశ్వాసం మీద ఉండండి, మీ మంచి వ్యక్తులు జనాలు ఎలాగైతే ఉన్నారో మీరు కూడా అలాగే ఉండండి అంటే దానికి వాళ్ళు వ్యతిరేకిస్తారు. పిచ్చి వాళ్ళలా మేము ఉండాలా అని మనల్ని ప్రశ్నిస్తారు. వాళ్ళు మన వాళ్ళు చేసేది ఏందనేది వాళ్ళకి తెలియక మేము చేసే మంచిని కూడా పిచ్చి వాళ్ళలో జమ చేసుకొని మేము పిచ్చివాళ్ళలాగా ఉండాలా అని మనల్ని అంటూ ఉంటారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వాళ్ళకేమీ తెలియదు. అలా ఇన్నహుం హుముస్ సుఫహా వలాకిన్ లా యఅలమూన్. నిజానికి నిజానికి వాళ్లే పిచ్చోళ్ళు, వాళ్ళకేమీ తెలియదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త వహించాలి. గోడలు పెట్టే వాళ్ళ వైపు కానీ, హిందూ ముస్లిం గొడవలు పెట్టే వాళ్ళ వైపు కానీ మనం ఏ మాత్రం సమర్థన, ఓటు ఈ ఓటే మన సమర్థన. నోటితో ఎంత చెప్పినా కూడా చివరాఖరికి ఓటు దాకా వెళ్తుంది. కాబట్టి ఆ పని ఎప్పుడైతే ఎటువైపు చేస్తామో అదే నిర్ధారించటం జరుగుతుంది. పాలస్తీనాలో పాలస్తీనాలో ఎప్పటి నుంచి అరాచకాలు జరుగుతున్నాయి, విధ్వంసం జరుగుతుంది. అక్కడున్న అమాయకులకు, అక్కడున్నటువంటి చంటి పిల్లలకు మనం ఏమీ చేయలేకపోతున్నాము. కనీసము పెప్సీ కోకాకోలా తాగకుండా ఉండండి, మెక్డొనాల్డ్స్ నుంచి దూరంగా ఉండండి అని ముస్లింలు ఎంతో మంది గోల చేసుకుంటున్నారు. అవి మద్రసాలు కావచ్చు, మస్జిదులు కావచ్చు, చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పటికీ కూడా అవి వదలని ముస్లింలు చాలా మంది ఉన్నారు. కొంతమందికి తెలియదు అంటే పర్వాలేదు, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అటువైపు వెళ్తున్నారు. తెలిసిన తర్వాత కూడా మానలేని పరిస్థితుల్లో మన ముస్లింలు ఉన్నారు. మరి అలాంటి ముస్లింలు నమాజుకు వచ్చినప్పుడు మీరు ఈ పార్టీకి ఓటేయండి, ఆ పార్టీకి ఓటేయండి అంటే వాళ్ళు ఇంకెప్పుడు మసీదుకి రారు, ఈ మసీదు వాళ్ళేదని బయట ఆగిపోతారు. అందుకే మన పండితులు మసీదులో ఎప్పుడూ కూడా ఏ రాజకీయం గురించి కూడా చర్చించలేదు. అహ్లుల్ హదీస్ వల్ జమాత్ వాళ్ళు ఈ పార్టీ కానీ ఆ పార్టీ అని ఏ రోజు కూడా చెప్పలేదు. మంచోళ్ళు ఎటుంటే అటు వెళ్ళి వేసుకోండి, బయటికి వెళ్ళండి అని చెబుతారు. మసీదు లోపల అల్లా గురించి చెప్పుకోవాలి, ప్రవక్త గురించి చెప్పాలి, అలాగే లానత్కి గురయ్యే పనుల నుంచి హెచ్చరిస్తూ ఉండాలి అని గుర్తు చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రళయానికి ముందు లేదా చివరి సమయంలో కొంతమంది జనాలు, రాజులు వస్తారు, పెద్ద మనుషులు వస్తారు, మీ మాట ఏది వాళ్ళకి ఇష్టం ఉండదు, మీకంటే మిగతా వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అలాంటి సమయంలో అద్దూన్ అల్ హక్కలది అలైకుం, మీ బాధ్యత మీరు పూర్తి చేయండి. వాళ్ళంతా తప్పు చేశారు, మేము మాత్రం మంచి చేయాలా, ఇవి పనికి మాలిన మాటలు. వాళ్ళు తప్పే చేసి ఉండొచ్చు, మీరు మంచోళ్ళయ్యా, మీరు చల్లగా ఉండండి, మిగతా వాళ్ళని చల్లగా చూసుకోండి, న్యాయంగా ఉండండి అని గుర్తు చేశారు. వతస్అలూన అల్లాహ్ అల్లజీ లకుం, మీకు ఏదైతే హక్కు రావాలో అల్లాహ్ దగ్గర వేడుకోండి అని మనకు గుర్తు చేశారు. ఈ విధంగా మన మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే మనకు గుర్తు చేశారో దానికి కట్టుబడి ఉన్నంత వరకు అల్లాహ్ యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. ఎప్పుడైతే దాటిపోయామో, మంచి చేస్తామని చెడ్డ వాళ్లతో కలిసిపోయామో తప్పకుండా అరాచకం చేస్తాము, మునాఫిక్లలో చేరిపోతాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన ఆన అలా ఖుసూమతి బిజుల్మిన్ ఔ యుఐను అలా జుల్మిన్ లం యజల్ ఫీ సఖతిల్లాహి హత్తా యన్జిఅ. ఎవరైతే పాపానికి సహాయంగా ఉంటారో, దుర్మార్గానికి సహాయంగా ఉంటారో లేదా దుర్మార్గానికి పాల్పడతారో దాని నుంచి పూర్తిగా దూరంగా రానంత వరకు అల్లా యొక్క ఆగ్రహానికి గురవుతారు, అల్లా యొక్క శాపానికి గురవుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన కుటుంబంలో ఉన్న విభేదాలు దీని కారణంగానేమో, ఒకళ్ళు అన్యాయంగా ఒకళ్ళపై అన్యాయం చేశామేమో అందుకు అల్లా మనల్ని పట్టుకున్నాడేమో, ఒకళ్ళు అన్యాయం చేస్తుంటే మనం సహకరించామేమో అందుకు అల్లా మనల్ని పట్టుకున్నాడేమో. కాబట్టి ఈ దుర్మార్గం నుంచి బయటికి రానంత వరకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని మన పైన ఆగ్రహం కురిపిస్తూనే ఉంటాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన అషారా అలా అఖీహి బి అమ్రిన్ యఅలము అన్న రుష్ద ఫీ గైరిహి ఫఖద్ ఖానా. ఎవరైతే ఒక తమ సోదరుడికి మంచి ఇంకోటని తెలిసిన తర్వాత కూడా ఆ సలహా ఇవ్వలేదో అతను అతనికి ద్రోహం చేసిన వాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎవరైతే తమ సోదరులకి మంచి సలహా ఇవ్వలేదో వాళ్ళు ద్రోహం చేసిన వాళ్ళు. మన్ గష ఫలైస మిన్నా, మోసం చేసేవాళ్ళు, ద్రోహం చేసేవాళ్ళు నా సమాజం వాళ్ళు కాదు, నా వాళ్ళు కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.